అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు. ఈ వీడియోలో సామెతల గ్రంథము 2వ అధ్యాయము 1వ వచనం నుండి చదువుకుందాం. 1వ వచనం, నా కుమారుడా, నీవు నా మాటలను అంగీకరించి నా ఆజ్ఞలను నీ యొద్ద దాచుకొనిన ఎడల, జ్ఞానమునకు నీ చెవియొగ్గి హృదయపూర్వకంగా వివేచనను అభ్యసించిన ఎడల, తెలివికై మొర్రపెట్టిన ఎడల, వివేచనకై మనవి చేసిన ఎడల, వెండిని వెదికినట్లు దాని వెదికిన ఎడల, దాచబడిన ధనమును వెదికినట్లు దాని వెదికిన ఎడల, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట ఎట్టిదో నీవు గ్రహించదువు, దేవుని గూర్చిన విజ్ఞానము నీకు లభించును. ఈ 1 నుండి 5 వచనాలు మనం చదివినప్పుడు దేవుణ్ణి జ్ఞానం అడిగితే, తెలివి వివేచన అడిగితే దేవుడు మనకి ఇస్తాడు అని మనకు అర్థమవుతుందండి. ఇలాంటి వచనాలు మనకి క్రొత్త నిబంధనలో కూడా ఉన్నాయి. అవి కూడా ఒకసారి చూసుకుందామండి. మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనము, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతివాడును పొందును, వెదుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. అడిగిన వాడికి, వెతికేవాడికి, తట్టేవాడికి దేవుడు ఇస్తాను అని అంటున్నాడండి. ఈ వచనం మంచిది, దేని గురించైనా వర్తిస్తుందండి. అంటే ఇది జ్ఞానం గురించి కూడా వర్తిస్తుంది. స్పెసిఫిక్గా జ్ఞానం గురించి మనం క్రొత్త నిబంధనలో చూస్తే యాకోబు పత్రిక 1వ అధ్యాయము 5వ వచనం చూద్దాం. మీలో ఎవనికైనా జ్ఞానం కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుని అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవరిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయువాడు. ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, ఎవరికైనా జ్ఞానం తక్కువగా ఉంటే అతను దేవుణ్ణి అడగాలి, అప్పుడు దేవుడు ఆ జ్ఞానాన్ని అనుగ్రహిస్తాడు అని మనకు అర్థమవుతుందండి. ఈ వచనం ఎవరికైనా వర్తిస్తుందండి. అంటే దేవుడు పక్షపాతి కాదు. ఆయన దేవుని జ్ఞానాన్ని, వివేచనని, తెలివిని అందరికీ ఇవ్వాలి అని అనుకుంటున్నాడని మనకు అర్థమవుతుంది. దేవుడికి ఇతను ఫలానా కులానికి సంబంధించిన వాడనో, ఇతను ఫలానా దేశానికి సంబంధించిన వాడనో, లేదా ఫలానా జాతికి భాషకి సంబంధించిన వాడనో పక్షపాతం ఎప్పుడూ లేదండి. ఆయన ఎవరికైనా సరే, ఈ వీడియో చూస్తున్న మీకైనా, ఈ వీడియో చేస్తున్న నాకైనా, ఎవరికైనా సరే జ్ఞానము ధారాళంగా ఇవ్వాలని ఆయన కోరుకుంటున్నాడు. అయితే దానికి కొన్ని కండిషన్స్ ఉన్నాయండి. ఇదే యాకోబు పత్రిక 1వ అధ్యాయం 6వ వచనం చూస్తే, అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడగవలెను. అయితే దేవుణ్ణి ఆ జ్ఞానాన్ని అడిగేటప్పుడు విశ్వాసంతో అడగాలి. అవును, దేవుడు పక్షపాతి కాదు. ఆయన విశ్వాసంతో జ్ఞానాన్ని అడిగితే ఎవరికైనా సరే ధారాళంగా అనుగ్రహిస్తానని వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానాన్ని నమ్మి విశ్వాసంతో ఎప్పుడైతే మనం అడుగుతామో అప్పుడు దేవుడు మనకు ఆ జ్ఞానాన్ని అనుగ్రహిస్తాడు మనకని ఈ వచనం బట్టి అర్థమవుతుందండి. ఇంకా కొన్ని కండిషన్స్ ఉన్నాయి. మళ్ళీ మన వాక్య భాగం సామెతల గ్రంథము 2వ అధ్యాయం 1 నుండి ఒకసారి చూసుకుందామండి. ఇక్కడ ఏమని ఉంది అంటే, దేవుని జ్ఞానం మనకు లభించాలి అని అంటే 1వ వచనం చూస్తే, నీవు నా మాటలను అంగీకరించి నా ఆజ్ఞలను నీ యొద్ద దాచుకున్న ఎడలా. అంటే దేవుడు చెప్పిన మాటలన్నింటినీ అంగీకరించే మనసు కలిగి ఉండాలి మనం. దేవుడు చెప్పే ఏ వాక్యమైనా, దేవుడు చెప్పే ఏ మాట అయినా, దేవుడు చెప్పే ఏ ఆజ్ఞ అయినా సరే మనం అంగీకరించాలి. అంగీకరించే మనస్సు కలిగి ఉండాలి.
ఎందుకంటే దేవుని ఆజ్ఞను, మాటల్ని అంగీకరించే మనసు మనకు లేకపోతే, దేవుడి ఆజ్ఞల్ని మాటల్ని గౌరవించే మనసు మనకు లేకపోతే, దేవుడు ఆ దేవుని జ్ఞానాన్ని కానీ ఆజ్ఞల్ని కానీ మనకి ఎందుకు వివరిస్తాడు చెప్పండి? ఎందుకు అర్థమయ్యేటట్టు చేస్తాడు చెప్పండి? కాబట్టి ముందు బైబిల్లో రాయబడిన ఏ వాక్యమైనా సరే దాన్ని అంగీకరించే మనసు మనకు ఉండాలండి. చాలామందికి ఇది ఉండదండి. చాలామంది అనుకుంటారు దేవుడి ఆజ్ఞలేవో అవుట్డేటెడ్ అని, బైబిల్ కంటే 2025లో ఉండే మనకు ఇంకా బాగా తెలుసని అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. లేకపోతే ఈ దేవుడి ఆజ్ఞ ఇప్పుడు ఈ కాలంలో వర్తించదని ఇలా వాళ్ళని వాళ్ళు జస్టిఫై చేసుకునే వాళ్ళు ఉంటారు. ఉదాహరణకి తల్లిదండ్రులు పిల్లల్ని పెంచేటప్పుడు ఆ పిల్లలు ఎప్పుడైతే తప్పు చేస్తారో, దేవుని ఆజ్ఞను అతిక్రమిస్తారో అప్పుడు బెత్తంతో శిక్షించమని బైబిల్ చెప్తుందండి. కానీ ఈ కాలంలో 2025లో చాలామంది అనుకుంటారు అసలు పిల్లల్ని ఏమాత్రం శిక్షించకూడదు, వాళ్ళ మీద బెత్తం ఉపయోగించకూడదని అనుకుంటూ ఉంటారు. కొన్ని యూరోపియన్ దేశాలైతే పిల్లల్ని ఏమాత్రం కొట్టకూడదని చట్టాలు కూడా చేసేసాయండి. ఆ దేశాల్లో పిల్లలు తల్లిదండ్రులకి భయపడాల్సింది పోయి దానికి వ్యతిరేకంగా తల్లిదండ్రులే పిల్లలకి భయపడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు ఆ యూరోపియన్ కంట్రీస్ని చూస్తే ఎంత ఘోరంగా చెడిపోయి కల్చర్ అంతా పాడైపోయిందో మనం మన కళ్ళారా చూడవచ్చు. అలా ఆ యూరోప్ సమాజం అనేది నాశనం వైపు ఎందుకు వెళ్ళిపోయింది అని అంటే, ఎందుకు వెళ్తుంది అని అంటే దేవుడి ఆజ్ఞని వాళ్ళు నమ్మలేదు. అలాంటి మనసు మనకెవ్వరికీ ఉండకూడదండి. ఎవరికైతే దేవుడి ఆజ్ఞని అంగీకరించే మనసు ఉంటుందో, అవును దేవుడు చెప్పిన ఈ ఆజ్ఞే కరెక్ట్, ఈ వచనాలే కరెక్ట్, ఈ మాటలే కరెక్ట్ అని అంగీకరించి అర్థం చేసుకునే మనసు ఎవరికైతే ఉంటుందో వాళ్ళనే దేవుడు జ్ఞానంలో మరింత అభివృద్ధి పొందిస్తాడు. 1వ వచనం నుండి మళ్ళీ చూద్దామండి. నా కుమారుడా, నీవు నా మాటలను అంగీకరించి నా ఆజ్ఞలను నీ యొద్ద దాచుకున్న ఎడలా. దేవుడు చెప్పిన ఆజ్ఞలను అంగీకరించాలి, అంగీకరించి వాటిని మనస్సులో దాచుకోవాలి. అంటే వాటిని ఎప్పుడు మనం మెమరైజ్ చేసుకోవాలి. వివిధ సందర్భాలు ఎదురైనప్పుడు ఆ మాటలు, ఆ ఆజ్ఞలు మనకు గుర్తుకొచ్చి వాటిని గౌరవించి దాని ప్రకారంగా మనం బ్రతుకుతాం కదండి. కాబట్టి దేవుని మాటలను అంగీకరించి ఆ ఆజ్ఞల్ని దాచుకోవాలి, అంటే మైండ్లో పెట్టుకోవాలి, మెమరైజ్ చేసుకోవాలి. అలా దాచుకున్న ఎడల 2వ వచనం, జ్ఞానముకు నీ చెవియొగ్గి హృదయపూర్వకంగా వివేచన అభ్యసించిన ఎడల. జ్ఞానమునికి చెవియొగ్గాలి, జ్ఞానం చెప్పే మాటలను వినాలి. ఎవరు జ్ఞానయుక్తమైన మాటలు చెప్తున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వినాలి. నిజమైన దేవుని సేవకులు ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నారో దాన్ని వినాలి. అది వినాలి అనే ఆశ ఉండాలి. జ్ఞానానికి చెవి యొగ్గాలి. అదేవిధంగా వివేచన అభ్యసించిన ఎడల అని ఉందండి. అభ్యసించడం అంటే ఎఫర్ట్ పెట్టాలి. ఇక్కడ అభ్యసించడం అంటే ఎఫర్ట్ పెట్టడం అండి. జ్ఞానం కోసం ఎఫర్ట్ పెట్టాలి, శ్రమ పడాలి, బైబిల్ని బాగా చదవాలి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. మళ్ళీ చదువుతున్నానండి 2వ వచనం, జ్ఞానమునకు నీ చెవియొగ్గి హృదయపూర్వకంగా వివేచన అభ్యసించిన ఎడల, తెలివికై మొర్రపెట్టిన ఎడల, వివేచనకై మనవి చేసిన ఎడల, వెండిని వెదికినట్లు దాన్ని వెతికిన ఎడల, దాచబడిన ధనమును వెతికినట్లు దాన్ని వెతికిన ఎడల. వెండిని వెతికినట్లు జ్ఞానాన్ని వెతకాలట, దాచబడిన ధనమును వెతికినట్లు జ్ఞానాన్ని వెతకాలట. అలా చేసిన ఎడల అని మనకి ఇక్కడ ఉందండి. ఇక్కడ వెండిని వెతికినట్లు జ్ఞానాన్ని వెతకడం అంటే అర్థం ఏంటి అని అంటే సీరియస్నెస్ అండి. మనం వెండి కోసం, బంగారం కోసం ఎంత సీరియస్గా అయితే వెతుకుతామో, లేదా డబ్బు కోసం మనం ఎంత సీరియస్గా అయితే జాబ్ చేస్తామో, డబ్బు సంపాదించడానికి మనం ఎంత సీరియస్గా అయితే ఉంటామో, అంతకంటే ఎక్కువ సీరియస్గా దేవుడి జ్ఞానాన్ని వెతకాలి, దేవుడి జ్ఞానాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. అలా చేసిన ఎడల, ఎందుకంటే మనకి 1వ వచనం నుండి చూస్తే అన్ని వచనాల్లో ఎడల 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 అని ఉందండి. 1వ వచనంలో నా మాటలను అంగీకరించి నా ఆజ్ఞలను నీ యొద్ద దాచుకున్న ఎడల, జ్ఞానమును నీ చెవియొగ్గి హృదయపూర్వకంగా వివేచన అభ్యసించిన ఎడల, ఇది 2వ వచనం అండి. 3వ వచనంలో తెలివికై మొర్రపెట్టిన ఎడల, వివేచనకై మనవి చేసిన ఎడల, వెండిని వెతికినట్లు దాన్ని వెతికిన ఎడల, దాచబడిన ధనమును వెతికినట్లు దాన్ని వెతికిన ఎడల, ఇవన్నీ కండిషన్స్. అదేవిధంగా యాకోబు పత్రిక 1వ అధ్యాయము 6వ వచనంలో చూసాము, ఏది అడిగినా కూడా జ్ఞానాన్ని అడిగినప్పుడు ముఖ్యంగా అది దేవుడు మనకిస్తాడు అనే విశ్వాసంతో అడగాలి. ఇవన్నీ కండిషన్స్ అండి. ఇవేమీ కష్టమైన కండిషన్స్ కావండి, ఇవి చాలా రీజనబుల్ కండిషన్స్ అంతే కదండి. మరి దేవుడు మాటలను అంగీకరించే మనసు ఉండాలి, అందులో కష్టమేముందండి? దేవుడి ఆజ్ఞలు దాచుకునే మనసు అంటే వాటిని ఇష్టపడే మనసు ఉండాలి, అందులో తప్పేముందండి? దేవుడు అది కండిషన్గా పెట్టడం ఏం తప్పండి? ఆయన మాటలను అంగీకరించే మనసు, ఆయన ఆజ్ఞలు దాచుకునే మనసు, వివేచన కోసం అభ్యసించడం, ఎఫర్ట్ పెట్టే మనసు, వెండిని వెతికినట్లు జ్ఞానాన్ని వెతికే మనసు అంటే సీరియస్నెస్, ఇవన్నీ ఉంటే అప్పుడు 5వ వచనం మనం చదువుదాం. అప్పుడు యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట ఎట్టిదో నీవు గ్రహించెదవు, దేవుని గూర్చిన విజ్ఞానము నీకు లభించును. అప్పుడు దేవుడు దేవుని గూర్చిన విజ్ఞానాన్ని, జ్ఞానాన్ని మనకిస్తాడని చెప్తున్నాడు. అది ఎవరికైనా సరే, ఎవరికైతే ఇలాంటి మనసు ఉంటుందో అలాంటి వాళ్ళందరికీ ఇస్తా అంటున్నాడండి ఆయన. చాలామంది అంటుంటారు దేవుడికి ప్రార్థన చేస్తే సరిపోతుంది, దేవుణ్ణి అడిగేస్తే సరిపోతుంది, దేవుడు అడిగింది లేదా జ్ఞానాన్ని ప్రార్థన చేస్తే ఇచ్చేస్తాడు అని అంటుంటారు. అవునండి, ప్రార్థన చాలా ముఖ్యం. ప్రార్థన అడగాలి మనం, అడిగితేనే దేవుడిస్తాడు. కాకపోతే వాటన్నిటితో పాటు ఇప్పుడు మనం అర్థం చేసుకున్నాము, దేవుని ఆజ్ఞల్ని, మాటల్ని ఇష్టపడే మనసు, అంగీకరించే మనసు, దాని మీద మనకు చాలా ఆసక్తి ఉండి ఎఫర్ట్ పెడితే అప్పుడే మనకి దేవుడు ఆ జ్ఞానాన్ని అనుగ్రహిస్తాడని అర్థమవుతుంది. దానికి సంబంధించిన ఇంకో వచనం చూద్దాం. సామెతల గ్రంథము 28వ అధ్యాయము 9వ వచనం. ధర్మశాస్త్రం వినబడకుండా చెవిని తొలగించుకొను వాని ప్రార్థన హేయము. ధర్మశాస్త్రము అంటే బైబిల్లో ఉండే ఆజ్ఞలండి. దేవుని ఆజ్ఞలు, దేవుని జ్ఞానాన్ని వినకుండా నేను ప్రార్థన మాత్రమే చేస్తాను అని అంటే ఆ ప్రార్థన హేయము అని మనము బైబిల్లో చూస్తున్నాం.
ప్రార్థన చేయాలి, ప్రార్థనతో పాటు మనం బైబిల్ బాగా చదవాలి, దేవుని ఆజ్ఞలను బాగా చదవాలి, దేవుని వాక్యాన్ని, జ్ఞానాన్ని వాటిని అభ్యసించాలి, వాటిని ధ్యానించాలి. అప్పుడు దేవుని గురించిన విజ్ఞానం దేవుడు మనకు ఇస్తాడు అని అర్థమవుతుందండి. ఈ సందర్భంగా నాకు ఒక వచనం గుర్తొచ్చిందండి. మత్తయి సువార్త 11వ అధ్యాయము 25వ వచనం. ఆ సమయమున యేసు చెప్పినదేమనగా, తండ్రి, ఆకాశమునకును భూమికి నీ ప్రభువా, నీవు జ్ఞానులకును వివేకులకును ఈ సంగతులను మరుగు చేసి పసి బాలురకు బయలుపరిచినావని నిన్ను స్తుతించుచున్నాను. యేసుక్రీస్తు ప్రభు చెప్తున్నారు, ఎవరైతే ఈ లోకంలో తమని తాము జ్ఞానులు వివేకులు అని అనుకుంటున్నారో, లేదా ఎవరైతే ఈ లోకం దృష్టిలో జ్ఞానులుగా వివేకులుగా కనిపిస్తున్నారో అలాంటి వారికి కాకుండా పసి బాలురకి యేసుక్రీస్తు ప్రభు గురించిన జ్ఞానము లభించినందుకు యేసుక్రీస్తు ప్రభు స్తుతిస్తున్నట్టు మనకు అర్థమవుతుందండి. చూడండి, ఆ సమయంలో యేసు చెప్పినది ఏమనగా, తండ్రి, ఆకాశమునకును భూమికి నీ ప్రభువా, నీవు జ్ఞానులకును వివేకులకును ఈ సంగతులను మరుగు చేసి. ఏ సంగతులండి? యేసుక్రీస్తు ప్రభు గురించి సంగతులు. ఆ సందర్భం చదివితే అదంతా కూడా మనకు అర్థమవుతుంది. ఇప్పుడు మనకు దాని గురించి సమయం లేదు. ముఖ్యంగా యేసే క్రీస్తుని, యేసుక్రీస్తుని నమ్మితే ఆయన ద్వారా మనం పరలోకానికి వెళ్తామని, మనం చేసే సొంత క్రియలను బట్టి మనం ఎప్పుడు కూడా దేవుడి దగ్గరికి వెళ్ళలేమని, దేవుడు మనల్ని యేసుక్రీస్తు ద్వారా క్షమిస్తే మాత్రమే మనము పరలోకానికి వెళ్ళగలమని, ఇలాంటి సంగతులన్నీ కూడా పసి బాలురకు బయలుపరిచినందుకు యేసుక్రీస్తు ప్రభు స్తుతిస్తున్నారండి. ఎందుకనంటే ఈ పసి బాలురు దేవుని మాటలు అంగీకరించే మనసు వాళ్ళకుంది. యేసుక్రీస్తు చెప్పే జ్ఞాన మాటల్ని అంగీకరించే మనసు వాళ్ళ దగ్గరుంది. ఆ జ్ఞానాన్ని అర్థం చేసుకొని దాచుకునే మనసు వాళ్ళ దగ్గరుంది. కాబట్టి లోకంలో ఐక్యూ లెవెల్ ఎక్కువ ఉన్న వాళ్ళకో, లేదా లోకంలో నాకు ఇక్కడ బాగా జ్ఞానం వచ్చేసింది, నేను జ్ఞానవంతుడు ఎవరైతే అని అనుకుంటున్నారో వాళ్లకో కాకుండా, ఎవరైతే మంచి మనసు దేవుని పట్ల కలిగి ఉన్నారో, ఎవరైతే మంచి మనసు దేవుని జ్ఞానం పట్ల, యేసుక్రీస్తు మాటల పట్ల కలిగి ఉన్నారో అలాంటి వాళ్ళకి దేవుని జ్ఞానాన్ని బయలుపరిచినందుకు యేసుక్రీస్తు ప్రభు స్తుతిస్తున్నారండి. అదే మనము మొదటి కొరింథీ పత్రిక 1వ అధ్యాయం 20 వచనంలో కూడా చూడొచ్చండి. జ్ఞాని ఏమయ్యను, శాస్త్రి ఏమయ్యను, ఈ లోకపు తర్కవాది ఏమయ్యను. ఈ లోకపు జ్ఞాని, ఈ లోకంలో జ్ఞాని అనుకుంటున్నాడే వాడేమైపోయాడు? ఈ లోకంలో శాస్త్రం బాగా తెలుసు అనుకుంటున్నాడే శాస్త్రి ఏమైపోయాడు? జ్ఞాని ఏమయ్యను, శాస్త్రి ఏమయ్యను, ఈ లోకపు తర్కవాది ఏమయ్యను? ఈ లోక జ్ఞానమును దేవుడు వెర్రితనముగా చేసి ఉన్నాడు కదా. 21వ వచనం, దేవుని జ్ఞానానుసారముగా లోకము తన జ్ఞానము చేత దేవుణ్ణి ఎరుగకుండినందున సువార్త ప్రకటనయను వెర్రితనము చేత నమ్ము వారిని రక్షించుటకు దేవుని దయాపూర్వక సంకల్పమాయెను. ఈ లోకంలో ఉండే వాళ్ళు కొంతమంది మేము జ్ఞానులు అనుకున్నారే, ఆ జ్ఞానం చేత వాళ్ళు దేవుణ్ణి తెలుసుకోలేకపోయారని మనకు అర్థమవుతుందండి. 21వ వచనంలో దేవుని జ్ఞానానుసారంగా లోకము తన జ్ఞానము చేత దేవుని ఎరుగకుండినందున.
దేవుణ్ణి తెలుసుకోలేకపోయిన జ్ఞానం అదేం జ్ఞానం అండి? దేవుణ్ణి అర్థం చేసుకోలేకపోయిన జ్ఞానం అదేం జ్ఞానం అండి? అలాంటి జ్ఞానం వాళ్ళని కాపాడలేదు, అలాంటి జ్ఞానం వాళ్ళని రక్షించలేదు. ఇలా లోకము తన జ్ఞానం చేత దేవుణ్ణి తెలుసుకోలేకపోయింది కాబట్టి సువార్త ప్రకటనయను వెర్రితనము చేత నమ్మువారిని రక్షించుటకు దేవుని దయాపూర్వక సంకల్పమాయను. ఎవరైతే దేవుని మాటలు నమ్ముతారో, ఎవరైతే దేవుని మాటల్ని అంగీకరిస్తారో అలాంటి వాళ్ళందరినీ రక్షించాలి సువార్త ద్వారా అనేది ఆయన దయాపూర్వక సంకల్పమైంది అని మనకు అర్థమవుతుంది. అదేవిధంగా లోకంలో ఎవరు కూడా దేవుని జ్ఞానాన్ని వెతకట్లేదండి, దేవుడు ఎవరు అని వెతకట్లేదండి. అది మనకు రోమీయులు రాసిన పత్రిక 3వ అధ్యాయము 11వ వచనంలో ఉంది. గ్రహించువాడెవడ్నూ లేడు, దేవుని వెతుకువాడెవడ్నూ లేడు. అలా దేవుణ్ణి ఎవరు వెతకకపోతే, దేవుణ్ణి ఎవరు గ్రహించకపోతే, దేవుని జ్ఞానాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించకపోతే వాళ్ళకి దేవుడి దగ్గర నుంచి నిజమైన జ్ఞానము, దేవుని విజ్ఞానము లభించదు. అందుకే మనం సువార్త ప్రకటించడానికి వాళ్ళ దగ్గరికి వెళ్తామండి. వాళ్ళు ఆలోచించట్లేదు, వాళ్ళు వెతకట్లేదు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి దేవుడి గురించి ఆలోచించే విధంగా మనం వాళ్ళకి సువార్తను ప్రకటిస్తాం. దేవుడి జ్ఞానాన్ని యేసుక్రీస్తు ద్వారా మాత్రమే రక్షణ కలిగిస్తుందని వాళ్ళకి ప్రకటిస్తాం. అలా ప్రకటించినప్పుడు ఎవరైతే అంగీకరిస్తారో, ఎవరైతే అర్థం చేసుకుంటారో వాళ్ళని దేవుడు రక్షిస్తాడు. అలాంటి వారికి దేవుడి విజ్ఞానాన్ని ఆయన ఇస్తాడు. అదే మనకు సామెతల గ్రంథము 2వ అధ్యాయము 5-6 వచనాల్లో ఉందండి. మళ్ళీ ఒకసారి మన వాక్య భాగానికి వెళ్ళిపోదాం. 5వ వచనం, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట ఎట్టిదో నీవు గ్రహించదవు. ఎప్పుడు గ్రహిస్తావు? దేవుని మాటలు అంగీకరించే మనసుంటే అప్పుడు నువ్వు గ్రహించదువు, దేవుని గూర్చిన విజ్ఞానము నీకు లభించును. 6వ వచనం, యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, తెలివియు వివేచనయు ఆయన నోట నుండి వచ్చును. అంటే యెహోవాయే జ్ఞానమిచ్చేవాడు. దేవుడిస్తేనే వాళ్ళ దగ్గర జ్ఞానం ఉంటుంది. తెలివియు వివేచనయు దేవుని నోట నుండి వస్తుందండి. కాబట్టి దేవుడు ఎవరికైతే ఇవ్వాలనుకుంటున్నాడో వాళ్ళ దగ్గర మాత్రమే దేవుని జ్ఞానము ఉంటుంది. మరి ఈ లోకంలో ఉండే ఈ జ్ఞానం అంతా ఏంటి అని అంటే అది దేవుని జ్ఞానం కాదు, అది వాళ్ళకున్న skill. Engineering, medicine, physics, chemistry ఇవన్నీ కూడా దేవుడి భూమి మీద బ్రతకడానికి మనుషులందరికీ మామూలుగా ఇచ్చిన స్కిల్ అండి అది. కానీ మనం ఇక్కడ సామెతల గ్రంథం 2వ అధ్యాయం 1 నుంచి మనం చదువుతున్నాం కదా దేవుడి జ్ఞానం గురించి. ఆ దేవుడి జ్ఞానం అంటే ఇంజనీరింగ్, మెడిసిన్ వాటి గురించి కాదండి మెయిన్గా. ఇక్కడ దేవుని జ్ఞానం అంటే నిజమైన దేవుడు ఎవరో అర్థం చేసుకోవడం, నిజమైన దేవుణ్ణి తెలుసుకోవడం, ఆ నిజమైన దేవుని ఆజ్ఞలను అర్థం చేసుకోవడం, వాటి ప్రకారంగా బ్రతకాలని మనం అర్థం చేసుకోవడం, ఆ దేవుడికి భయపడడం, మనిషి యేసుక్రీస్తుని నమ్మడం వలన యేసుక్రీస్తు ద్వారా మనము దేవుడి దగ్గరికి వెళ్తాము అని అర్థం చేసుకోవడం, ఈ దేవుని జ్ఞానం గురించి మనం ఇక్కడ డిస్కస్ చేస్తున్నామండి. మరి ఈ దేవుని జ్ఞానం ఎవరికి లభిస్తుంది అని అంటే ఎవరైతే హంబుల్గా ఉంటారో, ఎవరైతే పసిబాలురి మనస్సు కలిగి ఉంటారో, ఎవరైతే దేవుని మాటలు విన్నప్పుడు వాటిని అంగీకరించే మనసు ఉంటారో అలాంటి వారికి మాత్రమే దేవుడి జ్ఞానం లభిస్తుందండి. ఇంకా ఈ వాక్య భాగంలో మరింత వివరణ ఉందండి. ఈరోజు సామెతల గ్రంథము 2వ అధ్యాయం 1 నుండి 6వ వచనం వరకు మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాం. తర్వాతి వీడియోలో 6వ వచనం నుండి మనము అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దామండి. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, మీ మాటల్ని మేము ఎప్పుడైతే వింటామో, నిజమైన దేవుని మాటల్ని, నిజమైన దేవుని జ్ఞానాన్ని ఎప్పుడైతే మేము వింటామో అప్పుడు వాటిని అంగీకరించే మనసు మాకు ఇవ్వండి తండ్రి. ఈ కాలంలో మీ జ్ఞానానికి వ్యతిరేకమైన లోక జ్ఞానము, మూర్ఖ జ్ఞానము ఏలుతుంది తండ్రి. అలాంటి వాటికి మేము ఇన్ఫ్లుయెన్స్ కాకుండా అది తప్పు, మీరు చెప్పిందే కరెక్ట్ అని మేము అర్థం చేసుకునే ఆ జ్ఞానాన్ని, వివేచనని, చిన్నపిల్లల మనస్తత్వాన్ని మాకు ఇవ్వండి తండ్రి. మీ జ్ఞానాన్ని, ఆజ్ఞల్ని మా మనసులో మేము దాచుకునే విధంగా మాకు సహాయం చేయండి. దేవుని జ్ఞానం కోసం ఎంతో ఆసక్తిగా ఎఫర్ట్ పెట్టే మనసును మాకు కలిగించి ఆ ఆజ్ఞల ప్రకారం మేము మా జీవితాన్ని ముందుకు తీసుకువెళ్ళేటట్టు మాకు సహాయం చేయండి తండ్రి. యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్.